కుడి ఎడమ దిక్కు.
కొట్టండి.
సార్.
రవి.
కొడతారు, మళ్ళీ కొట్టాలి.
కొంచెం.
సంజయ్ నాయకత్వం! నాయకత్వం!
10,60,000 రూపాయలతోటి, 12 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ మరియు రోడ్డు నిర్మాణం కొరకు భూమి పూజ చేయడానికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది సార్.
12 లక్షలు.
ఎందుకంటే ఇది ఈ కాలనీ 1973లో మూడు గ్రామ పంచాయతీల పొత్తుండే సార్. ఇది పుట్రాజుపల్లి, అనంతారం, తక్కలపల్లి. 73లో అప్పుడు అనంతారం రాజయ్య అని చెప్పి సర్పంచ్ ఉండే. అప్పుడు ఇక్కడ జాగా కొని ఇక్కడ ఇల్లు 5 ఎకరాల. మల్లన్న. దా. అంజీ, అంజానా.
దా, మళ్ళా దూరం, దూరం ఉండు, దూరం
చేస్తా, తర్వాత చేస్తాను. తర్వాత చేస్తాను.
మహిళా సంఘాలు ఇక్కడ పెద్ద మనుషులు, కుల పెద్ద మనుషులు, ఇక్కడ కుల పెద్ద మనుషులు ఎవరు? సందీప్ దా.
రాయేసి కొట్టు. కులం పెద్ద మనిషి ఇక్కడనే ఉన్నాడు. కొబ్బరికాయలు అన్నీ.
10 మంది నిలబడతారు. నా మీద పోటీ చేసినట్టు నన్ను మెచ్చుకుంటాడు. అయితే వాళ్ళ సపోర్టర్లు మెచ్చుకుంటారు. ఆ రోజు రాయిస్తూనే ఉంటారు, రోజు మాట అంటూనే ఉంటారు, రోజు ఒకటి రాస్తూనే ఉంటారు, రోజు ఒకటి ఫోన్లో పెడుతూనే ఉంటారు. ఇవాళ మీద ఒకటి ఉంది కదా. ఇక దీనికి ఎడిటర్ లేడు, ఆడిటర్ లేడు, ఆథర్ లేడు. ఇంగ్లీష్లో చెప్తున్నా. అంటే ఎడిటర్ అంటే దాన్ని సమీక్షించేటోడు, ఆథర్ అంటే రాసేటోడు, ఆడిటర్ అంటే జర మంచి చెడు చూసేటోడు ఉంటాడు అన్నట్టు. ఏమీ లేదు, ఇక వాడి ఇష్టం, ఇష్టం వచ్చింది రాసుడు, ఇష్టం వచ్చింది పెట్టుడు. ఇక దాన్ని ప్రజల విసక్తి జరుపుతుంది. సంజయ్ కుమార్ అనేటువంటి తెలిసిన పుస్తకం లెక్క ఇయ్యాలని ఎరక. రాజకీయాలకు వచ్చినప్పటికెళ్ళి మస్తు ఏళ్ళకెళ్ళి పరిచయం, జగిత్యాలే చదువుకున్నా. నాతో చదువుకున్న వాళ్ళే 300-400 కుటుంబాలు ఉన్నాయి, అన్ని కులాలలో, అన్ని మతాలు. కాబట్టి వాళ్ళు ఏదన్నా కానీ ప్రభుత్వం దగ్గర కొంత మరి బాగా అన్ని ఫ్రీ చేస్తుంది. ఇంతకుముందు కాలువ అంటే, అంతకుముందు నీటి పన్ను ఉంటుండే, అంతకుముందు తహసీల్ ఉంటుండే. అన్ని ఫ్రీ చేసే వరకు కొద్దిగా పైసలు లేని పరిస్థితి వచ్చింది. రేవంత్ రెడ్డి సార్ పైసలు లేవంటుండు, పైసలు లేవంటుండు, అన్ని ఫ్రీ చేసిన కుంటే అయింది. ఇప్పుడు మా కొండలను గది కదా వచ్చిన అన్ని దానాలు చేసి అటువా ఇటువా ఇప్పుడు ఉన్నాయా భూములు లేవు, జాగాలేవు, ఇల్లు లేవు. పొరల కాడ భీమన్న గుడికి ఇచ్చే, పెద్దమ్మ గుడికి ఇచ్చే, మన గ్రామ పంచాయతీకి ఇచ్చే, ఏడు ఉంటాయి.
ఇక్కడ కూడా బాగా ఇచ్చారు సార్.
అవి ఈడ కూడా ఇచ్చిరట. అయ్యే వరకు మనం పోయినసారి గట్ల ఇత్తివి, ఇత్తివి సపోర్ట్ కొట్టించుకుంటే, ఇత్తివి సపోర్ట్ కొట్టించుకుంటే. ఇప్పుడు ఆ కాలువ వేద్దామంటే లేదు ఒకటి పక్క. కానీ అధికారులు బైపాస్ రోడ్ అవుతుంది, ఇవి అవుతున్నాయి, అవి అవుతున్నాయి అని చెప్పి, ఇది మళ్ళీ రాష్ట్రానికే పోతుందని చెప్పి ఆ ఢిల్లీ సర్కారు ఆపి 16 కోట్లు ఇస్తే అన్న ఎట్లయితే జగిత్యాల టౌన్లో కొంచెం పెద్ద చేసిన ఉన్నాడో, తిప్పన్నపేట దానికి కూడా బ్రహ్మాండంగా నాలుగు లైన్లు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. తిప్పన్నపేట, గోపాలరావుపేట ఈ రూపురేఖలే మారిపోతాయి. అంత మంచిగా రోడ్ పనులు అవుతుంది. బ్రిడ్జి విషయంలో ఇక మరి మళ్ళా ఏ నిర్ణయం అవుతుంది, అట్లే కేంద్రంకి ఉంటుందా రాష్ట్రానికి వస్తుందా అనే దాంట్లో కొంత ఊగిసలాట ఉంది. నాకు కూడా సమస్య ఉంది. నియోజకవర్గం అంతా నాదే, కానీ ఎంత సొంతూరు మీద జరంత ప్రేమ ఎక్కువ ఉంటుంది. అంతర్గామ పక్కకి వెళ్ళి గిట్లనే అప్పుడు రోడ్ వేసింది, అది ఇప్పుడు కేంద్రం తీసుకుంది. ఇంత ఇంత బొందలు పడ్డాయి. మా రవీందర్ రెడ్డి మాజీ సర్పంచ్, నారాయణ ఉండే, ఇంత బొందలు పడ్డాయి సార్, దాన్ని చేయించాలంటే అప్పటికప్పుడు నిన్న మార్కెట్ ఆఫీస్లో వడ్లదానప్పుడు అధికారులను పిలిపించిన, రోడ్లది పిలిపిస్తే సార్ అది ఇంకా మా చేతిలోకి రాలే, ఇంకా రాష్ట్రం చేతుల్లో ఉన్నారు. అదేమో ఇంకా 2 నెలల్లో రోడ్డు పని అవుతుంది పెద్దది, అంటే కేంద్ర ప్రభుత్వంతో. ఈ కొద్దిగా గ్యాప్లో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అట్లనే ఇది కూడా సమస్య ఉంది, పెద్ద సమస్య, బాగా ఇళ్ళకెళ్ళిన సమస్య ఇది. ఇది ఇయ్యాలని కాదు, కొద్దిగా నాకైనా మా చుట్టాలకు జర కార్లే కాబట్టి అటుకెళ్ళి వస్తుంది, ఈయన ఆగిపోయినామని చెప్పి ఉన్నంత ఫోన్ కొడదు. అప్పుడు ఇన్ని ఫోన్లు లేవు కానీ ఏదో రకంగా చెప్పి పంపుతారు, గిట్ల కాదు గిట్ల రాని అని చెప్పి పంపుతారు. అంటే ఈ రకం సమస్యలు ఒకటి. ఇక రెండవది, కొన్ని అక్కలలో కాంట్రాక్టర్లను మంచోళ్ళని తీసుకొచ్చి స్పీడ్గా చేయిస్తే, అవో పలానా కాంట్రాక్టర్లు తీసుకొస్తాడు, పనులు స్పీడ్గా చేస్తారు, వీళ్ళు ఎన్ని పైసలు వస్తున్నాయో ఎమ్మెల్యే సార్ కానీ అదొకటి మొదలు పెట్టారు. ఈడనేమో మీరు అనంతరం కాడ నా బ్రిడ్జ్ అయితే లేదు, 5 ఏళ్ళ 6 ఏళ్ళ అని మీరు మాట్లాడుతున్నారు. ఇక నేను ఇక జవాబు ఏం చెప్పాలి, ఇక ఈ మాటలనే చెప్పాలి. నేను అన్నోళ్ళని ఏమనదలుచుకోవాలి, నా పనులే జవాబు చెప్పుకుంటా పోతున్నాయి. ఇట్లా పనులు చెప్తున్నాం గదే జవాబు తప్ప అనేటోళ్ళు అంటారు. నియోజకవర్గానికి ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం ఉంచి గెలిపించిండ్రో దాంట్లో భాగంగా ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి పని చేసుకుంటూ ఉంటే మన తక్కలపల్లికి ప్రత్యేకంగా ఒక పల్లె దవాఖాన వచ్చింది. డాక్టర్ అమ్మ కూర్చునేందుకు మంచిగా కుర్చీ టేబుల్ అయినా దాదాపుగా పూర్తి కావస్తుంది. అట్లా చాలా పల్లె దవాఖానలు మనం తీసుకొచ్చినాం. లక్ష్మీపూర్, ఇక్కడ తిప్పనపేట, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అదే విధంగా సీసీ రోడ్లు, గ్రామీణ రోడ్లు ఈ సంవత్సరం 2024-25లో మన నియోజకవర్గంలో జిల్లాల అత్యధికంగా రోడ్లు తీసుకొచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మంత్రి గారి సహకారం ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తీసుకొస్తాను. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మన ధర్మపురికి మంత్రి గారు అయింది కాబట్టి, వారు మన జిల్లా కాబట్టి వారి సహకారం ఉంటే తప్పకుండా మళ్ళీ కూడా ఇదే విధంగా తీసుకొచ్చి డెవలప్ చేద్దాం. మరి ఈనాడు అనంతారం బ్రిడ్జ్ గురించి ప్రస్తావించిన, అనంతారం బ్రిడ్జ్ అనేది నేను చిన్నగా ఉన్నప్పటికెళ్ళి చూస్తుంటే అటుకెళ్ళి అటే ఆగిపోదు, ఇటుకెళ్ళి ఇటే ఆగిపోదు. ఇక అది ఎన్నో కారణాలు కాలేదు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, దానికి డబ్బులు బాగా అవసరం ఉంటాయి. రెండవది, ఇప్పుడు ఈ రోడ్డు ఒక 15 ఏళ్ళకెళ్ళి అనుకుంటా దాదాపు ఇది కేంద్ర ప్రభుత్వం అంటకపోయింది, రాష్ట్రం కాదు. దీనికోసం నేను ఢిల్లీ దాకా పోయినా. మరి మొన్నటి ఎలక్షన్లో మీరు పువ్వు గుర్తు కోటేశ్వరులు కూడా ఉంటారు ఇక్కడ కొందరు, ఎందుకంటే గాలి ఆ ఎంపీ గారు అరవింద్ గారు నేను ఇద్దరం కలిసి కూడా దీని మీద నేను వారికి పోయి పర్సనల్ కలిసిన, రాజకీయాలు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, మనం కలిసి పనిచేయాలి, నా జగిత్యాల అభివృద్ధికి మీ సహకారం కావాలని కోరినాం. వారు కూడా సానుకూలంగా స్పందించి లెటర్ పెట్టారు.